Hi అండి, నమస్తే. Welcome to vishaliwonderchannel. Today మన రెసిపీ ఎగ్ గ్రేవీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే క్విక్గా ఎవరైనా చేసేసుకోవచ్చునండి. బ్యాచిలర్స్ వాళ్ళైతే ఈజీగా చేసేసుకోవచ్చునండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం 6 ఎగ్స్ని బాయిల్ చేసి ఇలా స్పూన్తో ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నానండి. అప్పుడే మనకి మసాలా లోపలి వరకు వెళ్ళి టేస్ట్ అయితే బాగుంటుందండి ఎగ్ తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ కోసం 1 tablespoon chilli powder, 1 tablespoon ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా కాశ్మీరీ చిల్లీ పౌడర్, అలాగే 1 tablespoon ginger garlic paste, half cup పెరుగు తీసుకొని ఎగ్స్ మొత్తాన్ని కూడా బాగా మ్యారినేట్ చేసేసుకుంటున్నానండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఎగ్స్ మొత్తాన్ని కూడా మ్యారినేట్ చేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే ఎగ్ మనకి తినడానికి టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసి మీడియం సైజ్ ఆనియన్ని 2 సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే 1 tablespoon ginger garlic paste కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 3 టమోటాలని మిక్సీకి వేసి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ మనకి తిక్కుగా వస్తుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేపుకోవాలండి మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఇలా బాగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసిన ఎగ్స్ని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా మీకు గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకుంటే ఆయిల్ అంతా కూడా మనకి పైనకి తేలుతుందండి. అప్పుడు కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చివరగా కొద్దిగా గరం మసాలా వేసి సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసి వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ అయితే మా పిల్లలకు చాలా ఇష్టమైందండి, ఇష్టపడి తిన్నారండి. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి బెస్ట్ కాంప్లిమెంట్ అయితే అందుకోండి. Okay friends, thank you for watching. Take care, bye.